శ్రీమాత్రే నమః. ఈ పది పనులు ఎక్కువసేపు చేస్తే అది మరణానికి సంకేతం, జాగ్రత్త. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాల ప్రకారం మనం అతిగా చేయకూడని కొన్ని పనుల గురించి మన పురాణాలలో చెప్పబడ్డాయి. ఏ పనులు చేస్తే ఒక మనిషి త్వరగా మరణిస్తాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చేసే కొన్ని తప్పుల వల్ల అనారోగ్యంతో తన ఆయుష్ తగ్గిపోతుందట. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న అనేక వ్యాధులు నయమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్ర లేవటానికి ప్రయత్నించండి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచే వారికి మాత్రం ఆయుష్ తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే నిద్రలేచి మనుషులు బయట గాలిని పీల్చుకోవటం వల్ల శ్వాసకోశ వ్యాధులు రావు, వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే మన శరీరంలో ఎక్కువ రోగాలు రావడానికి ముఖ్యమైన కారణం అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవటం, పగటిపూట నిద్ర, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవటం. వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు, మీ శరీరంలోకి తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. మనుషులకి స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా స్నానం చేస్తే మాత్రం అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువ సార్లు స్నానం చేయటం వల్ల మీరు అనారోగ్యానికి గురికాక తప్పదు. ఒక్క రోజులో రెండు సార్లు మించి ఎక్కువ సార్లు స్నానం చేయకూడదు. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పాలకూరలు వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలాగే పాలకూర వండేటప్పుడు అందులో టమోటాలను కలిపి వండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా నిద్ర ఎక్కువైనా అది చాలా ప్రమాదం. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. విష్ణు పురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీరు త్వరలోనే కుబేరులు అయ్యే అవకాశం ఉంది. స్త్రీలలో అమ్మతనంకు మించిన గొప్ప వరం ఏదీ లేదంటారు. మహిళలు తమ పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు మగవారు మాత్రం స్త్రీ రొమ్ములను చూడకూడదని గరుడ పురాణంలో ఉంది. చెడు ఉద్దేశంతో కనుక చూసినట్లయితే అతను మహాపాపిగా పరిగణించి తన మరణానంతరం నరకానికి వెళ్తాడు. అయితే ఈ మధ్యకాలంలో చాలా మంది మహిళలు నైటీలను పగటిపూట కూడా వేసుకుంటారు. నైటీలు వేసుకోవటం వలన ఆడవాళ్ళ శరీరం లావు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలు నైటీలు వేసుకోవటం మానండి. ఒకవేళ వేసుకున్నా రాత్రి వేసుకుని పొద్దున్నే తీసేయండి. అలాగే లైట్లు వేసుకుని ఇంట్లో వంట చేయకూడదు. అలాగే చాలా మంది మాంసాన్ని తినేటప్పుడు అందులో నిమ్మకాయను పిండుకుంటూ ఉంటారు. మాంసంలో నిమ్మకాయలను కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి.
పెరుగు తినటం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటామని వైద్యులు చెబుతున్నారు. అయితే గరుడ పురాణం ప్రకారం రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు తినకూడదు. రాత్రి సమయంలో పెరుగు తినటం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రాత్రిపూట మాత్రం పెరుగును తినకపోవటమే మంచిది. చాలా మంది కోడిగుడ్లను వండేటప్పుడు కోడిగుడ్లను కడగకుండానే ఉడకబెడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు, చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్లను కడగకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మోనెల్లా ఇన్ఫెక్షన్ రావచ్చు అని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఏ ఆహారమైనా సరే ఫ్రిడ్జ్లో పెడితే అవి ఇరవై నాలుగు గంటల్లోపు తీసేయాలి. దీనికి మించి పెడితే అది విషంగా మారిపోతుందట. చాలా మంది అన్నాన్ని గబగబా తినేస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనాన్ని గబగబా తింటే అధిక బరువు పెరుగుతారు. అలాగే చాలా మంది నిలబడి నీళ్లు తాగుతారు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపై ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగటం వలన కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే అన్నం తిన్న తర్వాత టీ తాగకూడదు. తిన్న వెంటనే టీ తాగితే కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. ఉప్పు ఎక్కువగా తినడం వలన గుండె జబ్బులు, కిడ్నీల రాళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. ఒకవేళ మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు, కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి అరిస్తే అది మాత్రం అశుభమని పండితులు చెబుతున్నారు. పొద్దున్నే మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. మీ తలపైన కాకి వాలితే మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. ఒకవేళ మీ తల మీద కాకి వాలితే వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ కాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకి రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే మాత్రం అది శుభసూచకమని పండితులు చెబుతున్నారు. రాత్రి సమయంలో గజ్జల మోత వింటే లక్ష్మీదేవిని ఇంటికి వస్తున్నట్లు అర్థం. మీ ఇంట్లో కనుక దుష్ట శక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో మీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే మీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయి. అలాగే రాత్రి సమయంలో కుక్కల అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నాయని అర్థం. కాబట్టి ఇంట్లో ఏదో ఒక మూలన నాలుగు లవంగాలను వేసి ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. ఉదయం నిద్రలేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయం తులసిని చూస్తే మనకు మంచి జరుగుతుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.